పేదల కళ్లల్లో ఆనందం చూడటమే కాంగ్రెస్ ప్రభుత్వ విధానం. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడంపై ఉన్న నిషేధాజ్ఞలు పొడిగింపు. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా. నిబంధనలు ఉల్లంఘించి ట్రాఫిక్ కు ఇబ్బంది కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. Traffic ACP CH Srinivas. National doctors day సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో DM and HO doctor Anna Prasanna Kumari, DCHS doctor Sridhar సహా పలువురు డాక్టర్లకు ఘన సన్మానం. కురుస్తున్న వర్షాలు, మొదలైన వరి నాట్లు. ట్యాక్స్ చెల్లించని వాహనాలను రోడ్లపై తిప్పితే కేసు నమోదు చేసి పెనాల్టీ వేస్తాం. పెద్దపల్లి జిల్లా రవాణా శాఖ అధికారి రంగారావు. పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో స్ట్రీట్ వెండర్స్, మెప్మా ఆర్పీలతో ట్రాఫిక్ పై అవగాహన కార్యక్రమం. పాల్గొన్న municipal commissioner Akula Venkatesh, traffic CI Anil Kumar. Peddapalli మండలంలో ఊపందుకున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలన్న అధికారులు.